హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు, అలాగే వికలాంగుల సోదరులకైతే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు మన వికలాంగుల సోదరులకు ఎప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే చేయూత కొత్త పథకం ద్వారా ఎదురైతే చూస్తున్నారండి. అసలు మన తెలంగాణలో చేయూత పథకం గురించి సీతక్క గారు ఈ రోజున మనకైతే జూన్ 12వ తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది అయితే అర్హత పొందడం అయితే జరిగింది, కొత్త వాళ్ళకి అలాగే పాతలకి ఏ విధంగా ఏ నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే వస్తుందని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఒక్కసారి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఇప్పుడు ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు గతంలో అయితే చెప్పారు కదా. ఆ విధంగా చూసుకుంటే ఇప్పటికే మనకైతే కొన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందండి. కానీ మన తెలంగాణలో ఈ రోజు చెప్తున్నారు, రేపు చెప్తున్నారు, కానీ డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారు. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగ సోదరులు మొత్తంగా 2,80,000 మంది ఉన్నారు. వీళ్ళల్లో వచ్చేసి మనకైతే గతంలో వచ్చేసి 2000 రూపాయలు పొందుతున్న వాళ్ళు ఉన్నారు, అలాగే 3000 రూపాయలు పొందుతున్నారు. ఇప్పుడు ఏకంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆసరా చేయూత పథకం ద్వారా వాళ్ళకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఇస్తున్నామని, అలాగే వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఇస్తున్నామని చెప్పారు కదా. అదేవిధంగా ఇప్పుడు మనకి జూన్ నెలలో సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏదైతే రాబోతుందో, సో దాంట్లో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా జూన్ నెల నుంచి సంబంధించిన డబ్బులు అనేది విడుదలై మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే వస్తుందండి. మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల నుంచి అయితే వస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు వెళ్ళి ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది అప్లై అయితే చేసుకున్నారు, మాకు డబ్బులు రావట్లేదని చాలామంది అంటున్నారు. అసలు మీ ఆసరా పెన్షన్ అనేది మీకు అయితే అప్రూవల్ వచ్చిందా రాలేదా చెక్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు వచ్చేసి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే మీ ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ ఉందా లేదా అని చూడండి. అలాగే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరైతే సరైన అధికారులు ఇచ్చారు లేదా ఒకసారి చూసుకున్న తర్వాత మీకైతే ఈ కన్ఫర్మేషన్ అయిన తర్వాత మొత్తానికి వచ్చే నెల నుంచి వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉండండి.